Welcome to our channel. త్రి ఆదిత్య యోగంతో రాశిలో జాక్పాట్ కొట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలు నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాయి. ఇలా గ్రహాల కలయిక కొన్ని రాశుల వారికి బంపర్ లాభాలను వస్తే మరికొన్నికి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ప్రస్తుతము మిథున రాశిలో సూర్యుడు సంచరిస్తూ ఉన్నాడు. ఈ రాశిలో 3 ఆదిత్య యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. మిథున రాశిలో బుధుడు సూర్యునితో బుధాదిత్య రాజ్యంగా ఏర్పడతాయి. మరోవైపు శని గురువు మిథున రాశిలో గురు ఆదిత్య యోగాన్ని ఏర్పరుస్తాయి. june 24 మిథున రాశిలో చంద్రుడి సంచారం కారణంగా సూర్యుడు చంద్రుడు శుక్రాదిత్య యోగాన్ని ఏర్పరుస్తాయి. ఈ వారంలో ఏర్పడిన యొక్క ఆదిత్య యోగాలను త్రి ఆదిత్య యోగంగా ఏర్పడుతుంది. దీంతో 5 రాశుల వరకు అనేక ప్రయత్నాలు కలుగుతాయి. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి వారు త్రి ఆదిత్య యోగం వల్ల ధనుసు రాశి వారికి అనేక రంగాల్లో ప్రయోజనం కలుగుతుంది. వృత్తితో పాటు కుటుంబ పరంగా సహాయ సహకారాలు లభిస్తాయి. ఆఫీస్లో సహోద్యోగుల నుంచి మీకు తగినంత మద్దతు లభిస్తుంది. భాగస్వామితో చేసే పని భారంతో ఉంటుంది. పిల్లల తరపున మంచి శుభవార్తలు వింటారు. కొత్త పని ప్రారంభించడానికి ఇదే సరైన సమయం చెప్పాలి. మీరు జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. ప్రేమలో మాధుర్యాన్ని చూస్తారు. కన్యారాశి వారు. కన్యారాశి వారికి త్రి ఆదిత్య యోగం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. కష్టపడి దానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ టెండర్ల కోసం చేసే ప్రయత్నం సక్సెస్ అవుతాయి. ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి పనుల వల్ల ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. రాజకీయ సామాజిక పనుల్లో నిమగ్నమైన వ్యక్తులకు గౌరవం దక్కుతుంది. మీనరాశి వారికి త్రి ఆదిత్య యోగం వల్ల గతంలో నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఆస్తికి సంబంధించిన పనుల్లో ప్రయోజనాలు పొందుతారు. సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. సన్నిహితుల నుంచి పూర్తి సహాయ సహకారాలు అందుకుంటారు. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతూ ఉంటుంది. తల్లి వైపు నుంచి పెద్ద ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. జీవిత భాగస్వామితో సమన్వయం పెరగడం వల్ల సంబంధం మరింత బలపడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు త్రి ఆదిత్య యోగం వల్ల మిథున రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. అనేక లాభాల పంట పొందుతారు. ప్రజలు మీపై విశ్వాసం పెరుగుతుంది. సామాజికంగా, ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉంటారు. ఈ కాలంలో ప్రారంభించిన ఏ పనైనా సరే పూర్తి చేసేదానికి ఓపికతో ముందడుగు వేస్తారు. కుంభరాశి వారు ఈ యొక్క త్రి ఆదిత్య యోగం వల్ల కుంభరాశి వారికి ఎన్నడూ చూడని ధనాన్ని చూస్తారు. దాంతోపాటు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. సృజనాత్మకత, మేధోపరమైన పనులతో సమాజంలో గౌరవం పొందుతారు. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు, మద్దతు పొందుతారు. పెట్టుబడి మూలకంగా పెద్ద ప్రయత్నాలు అందుకుంటారు. అయితే సలహా తీసుకున్న తర్వాత పెట్టుబడి పెట్టండి. స్థానికుల మనసు ఆనందంగా ఉంటుంది. విద్యార్థులకి ఇది మంచి అనువైన సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.